ఇక్కడ ఏసుక్రీస్తు వారు మన మాదిరి ఎవరైనా ఏసుక్రీస్తు వారు ఎవరైనా ఈయన దేవునితో సమానుడు తండ్రితో సమానుడైన దేవుడు అయి ఉండి తనకు తానుగా తన సేవను ఆయన నిర్ధారణ చేసుకోలేదు తండ్రి భూమి మీద చేయుటకు నీవు నాకు అప్పగించిన పనిని భూమి మీద చేయడానికి నేను వచ్చిన పని అనలేదు ఆయన నీవు నాకు అప్పగించిన సేవ అంటే అన్నా అన్న తెల్లబట్టలు వేసుకుని తిరుగుతున్నాడు నేను కూడా అలా తిరిగితే బాగుండు అనిపిస్తే సేవ కాదు అన్న ప్రసంగం చేస్తుంటే చాలా మంది చప్పట్లు కొడతారు నాకు కూడా కొట్టించుకుంటే బాగుండు అనుకుంటే సేవ కాదు నాకు దేవుడు చాలా మంచి గొంతు ఇచ్చాడు నేను స్టేజ్ ఎక్కి పాడేస్తాను పాటలతో అలరిచ్చేస్తాను అనుకుంటే సేవ కాదు సేవ నీ సామర్థ్యాన్ని బట్టో నీ అర్హతను బట్టో నీ ఆశని బట్టో నీ అభిరుచిని బట్టో లేకపోతే నువ్వు ఇంకొకరిని అనుకరించడాన్ని బట్టో రాదు క్రీస్తంతటి వాడికి తండ్రి నిర్ధారిస్తేనే ఆయన సేవకుడై మనం ఎవరైనా దేవునితో సమానులమా మరి సమానుడైన వాడే ఆయన చెప్పిందే చేయడం సేవ అనుకుంటే మనం ఎంతటి వాళ్ళం ప్రకాశానికి ఏం చెప్పాడో అది నీ సేవ అవ్వదు నీకేం చెప్పాడో అది ప్రకాశన్న సేవ అవదు ఆయన పేతుని యూదుల కోసం ఎంచుకున్నాడు ఆయన పౌల్ని అన్యుల కోసం ఎంచుకున్నాడు అది ఆయన ఇష్టం ఎవరిని పిలవాలి ఎవరికి ఏమి ఇవ్వాలి ఎవరిని పిలవకూడదు ఎవరికి ఏది ఇవ్వకూడదు ఆయన నిర్ధారిస్తాడు రేపు పొద్దున ఈ సేవకులందరూ ఆయన న్యాయపీఠం ముందు నించున్నప్పుడు నేను నిన్ను పిలిచానా అని అడిగితే మీరు ఏం చెప్పగలరు ఒక డేట్ చెప్పగలరా ఆయనతో మీరు సంభాషించిన ఒక సంఘటన చెప్పగలరా ఆయన మీకు సూచించినటువంటి సూచక్రియ చెప్పగలరా ప్రశ్న వేసుకోవాలి మన పిలుపుని మనం ఏం చేయాలి నిర్ధారించుకోవాలి